నమస్తే. ఒకసారి బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలు విందాం.
చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడంది అబద్ధం. గట్టిగా ఎవరు అడగలేదు అక్కడ. అది మీరు అన్నారు ఇందాక, ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మనకి కలవడానికి, లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నారు అని. ఏంటంటే అడిగినా తండ్రి అవి మిగతా ఓకే, అవమానించడం ఆయన ఓకే, ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన దిగి వచ్చాడంట కలవడానికి, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమనంట. మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని.
ఆయన ఉద్దేశం అవమానం వరకు.
నాది 9వ పేరు వేశారు. అది ఎవరో ఈయన నేను అడిగాను కూడా, దుర్గేష్ గారిని కూడా అడిగాను, గౌరవ సినిమాటోగ్రఫీ మంత్రి పేరు కూడా అడిగాను, ఎవడో అడిగేసిందని.
ఇప్పుడు కామినేని శ్రీనివాస్ గారు ఏం మాట్లాడితే బాలకృష్ణ గారు అలా మాట్లాడారో కామినేని శ్రీనివాస్ గారి మాటలు విందాం.
జగన్మోహన్ రెడ్డి గారి ఒక ఎగోకి ఆయన విధానం ఒకసారి చెప్తే మీకు అర్థమవుతుంది. ఆయన మెంటాలిటీ ఎంత సాడిస్టిక్ మెంటాలిటీ ఒకసారి అర్థమవుతుంది. చిరంజీవి గారు సురేఖ గారిని ఒకసారి రమ్మంటే కారు పోర్టుకోలోకి వెళ్ళి భార్యాభర్తలు వచ్చి ఇన్వైట్ చేసి లోన తీసుకెళ్లారు. తర్వాత సినిమా వాళ్ళ డిస్కస్ చేయాలంటే వాళ్ళే లిస్ట్ పంపారు. ఆ లిస్ట్లో బాలకృష్ణ గారు వీళ్ళు ఎవరు లేరు, వాళ్ళు ఆయనకి కలుస్తూ ఇష్టం లేదు. ఆయన ఎవరిని కలవకుండా రాజకీయాల్లో సంబంధం లేకుండా డిగ్నిఫై వేరేగా ఉన్న ప్రభాస్ గారిని అలాగే మహేష్ బాబుని రాజమౌళి గారిని రమ్మన్నారు. చిరంజీవి గారు వాళ్ళందరినీ రమ్మన్నారు. తనకు జరిగినట్టే ట్రీట్మెంట్ అని ఆయన వాళ్ళు రామన్నారు. రామంటే కూడా బతిమాలి ఆయనకున్న మొహాటంతో వస్తే ఫస్ట్ షాక్ గేట్ దగ్గర కారు ఆపేశారు, అందరూ దిగి రమ్మన్నారు అన్నారు. అదేంటి అనుకుని వెళ్ళారు. లోన సెకండ్ షాక్, ఇంత పెద్ద పిలిచి ముందు పోసాని మురళీకృష్ణ ఎట్లా కూర్చోబెట్టి అనుకున్నారు. మూడో షాక్, సీఎం గారు మిమ్మల్ని కలవట్లేదు, సినిమాటోగ్రఫీ మంత్రి వచ్చి మీకు చెప్తాను. అప్పుడు చిరంజీవి గారు కొంచెం గట్టిగా ఏంటి మీరు పిలిస్తే మేము వీళ్ళందరినీ తీసుకొస్తే ఆయన రానంటారంటే వచ్చారు. వస్తే ఆయన మంచిగా పెద్దగా ఆయన ఒక రిక్వెస్ట్ చేస్తే, ఒక నిమిషం మీరు తండ్రి లాంటి వాళ్ళు సినిమా ఇండస్ట్రీని జాగ్రత్తగా చూసుకోవాలి, అది బయటికి రిలీజ్ చేసి ఎంత అవమానం చేశారు, ఇంతకన్నా సాడిస్ట్ మెంటాలిటీ ఇంకేం ఎగ్జాంపుల్ కావాలి, వాళ్ళని అవమానం చేయాలా?
ఇప్పుడు రాజమౌళి గారు గతంలో రాజమౌళి గారు, చిరంజీవి గారు, మహేష్ బాబు గారు, ప్రభాస్ గారు ఇలా అందరూ వెళ్ళారు కదా మూవీ ఇండస్ట్రీ నుంచి. అసలు ఏం జరిగింది అనేది ఆ రోజు రాజమౌళి గారు చెప్తారు, ఒకసారి ఆయన విందాం.
ఒక వ్యక్తి గురించి చెప్పాలండి. గత 10 నెలలుగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కొత్త జీవో వచ్చినప్పుడు ఇది కరెక్ట్గా లేదు, మనకి ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పి గవర్నమెంట్కి చెప్పడానికి చాలా ట్రై చేసాం. ఇండస్ట్రీ అంతా ట్రై చేసింది, నాకు నేను ట్రై చేశాను, ఎవరు కూడా ముందుకెళ్ళలేకపోయాం. కానీ ఒక వ్యక్తి వచ్చి ముఖ్యమంత్రి గారితో ఆయన సాన్నిహిత్యాన్ని ఉపయోగించుకొని వెళ్ళి ఆయన దగ్గరికి 2-3 సార్లు కలిసి మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేసి కొత్త జీవో రేట్లు పెంచడానికి కారణమైన వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయన చాలా మంది చాలా మాట్లాడినారండి, రకరకాల మాట్లాడినారు. మమ్మల్ని నెగ్గించడానికి ఆయన తగ్గి ఆ మాటలన్నీ పడ్డారండి. చిరంజీవి గారు, sir you are a true megastar. ఇంకా చాలా మందికి తెలీదు, తెలంగాణ గవర్నమెంట్ జీవో కూడా ముందు జీవో రావడానికి కూడా చిరంజీవి గారు కారణం. ఆయన తెరవెనుక ఉండి నడిపించి అంతా చేశారు. మళ్ళీ చెప్తున్నాను, ఇండస్ట్రీ పెద్ద అనిపించుకోవడానికి ఆయన ఇష్టం ఉండదు, ఇండస్ట్రీ బిడ్డ అనిపించుకోవడం ఆయన ఇష్టం. బట్ నేను మాత్రం ఆయన ఇండస్ట్రీ పెద్దగానే గౌరవిస్తాను. ఇండస్ట్రీ అంతా కూడా ఆయనకి నిజంగా రుణపడి ఉండాలి.
విన్నారు కదా, మహేష్ బాబు గారు అక్కడ మీటింగ్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారితో మహేష్ బాబు గారు ఏం మాట్లాడారో అది కూడా విందాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ చిరంజీవి గారికి thanks చెప్పుకోవాలి. మా అందరి తరపున ఆయన ఈ టాక్స్ ఇనిషియేట్ చేసినందుకు thank you so much sir. Chiranjeevi గారు మా అందరికీ ఒక దారి చూపిస్తున్నందుకు. అందరికీ తెలిసిందేనండి, లాస్ట్ 6-7 మంత్స్గా Telugu cinema industry was in state of confusion and ఇవాళ ఒక చాలా పెద్ద రిలీఫ్ నిజం చెప్పుకోవాలంటే. రియలీ హ్యాపీ, ఎస్పెషల్లీ పేరు గారు, thank you so much అండి. And sincere thanks to the CM YS Jagan గారు. త్వరలోనే మీరందరూ ఒక 1 వీక్ 10 డేస్లో you'll be hearing the good news and.
ఇప్పుడు అందరూ విన్నారు. అంటే మెయిన్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పి ఇవన్నీ వినిపించాను. ఇప్పుడు విన్న తర్వాత చూసే ప్రజలందరికీ కూడా, నా ఫాలోవర్స్ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఒక అవగాహన వస్తుంది. అంటే మాట పొదుపు అనేది ఏ విధంగా ఉండాలి, ఒక దేవాలయం లాంటి అసెంబ్లీలో ప్రజా సమస్యలు పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, ఇలాగ అక్కడ డిప్యూటీ స్పీకర్ మా రఘురామకృష్ణరాజు గారు కానీ, స్పీకర్ గారు కానీ, ప్రతి ఒక్కరు కూడా శాసనసభ్యులు అక్కడ ఉన్న వాళ్ళు కూడా మాట్లాడాల్సింది అవే అవే మాట్లాడుతున్నారు కదా. అందుకే ప్రజలందరూ కూడా శాసనసభను చూస్తున్నారు ఈ మధ్య కాలంలో కూటమి వచ్చిన తర్వాత. సో ఇప్పుడు అక్కడ మాట్లాడిన మాటలు వ్యంగ్యంగా మాట్లాడడం, ఆడు ఈడు అనడం, నెక్స్ట్ ఇలాగా ఎవడి వల్ల అవ్వలేదు, ఆడెవడో పిలిస్తే ఈడెవడో రాలేదు, సైకో అని చెప్పేసి మాట్లాడడం, ఇవన్నీ కూడా కొద్దిగా అభ్యంతరకరంగా ఉంది. ఈ మధ్యలో వైసీపీ వాళ్ళు ఎక్కువ వచ్చి జనసేన వాళ్ళు రియాక్ట్ అవ్వట్లేదు, లేకపోతే మెగా అభిమానులు రియాక్ట్ అవ్వట్లేదు, లేకపోతే నాగబాబు గారు రియాక్ట్ అవ్వట్లేదు, పవన్ కళ్యాణ్ గారు రియాక్ట్ అవ్వట్లేదు, నాదెండ్ల మనోహర్ గారు రియాక్ట్ అవ్వలేదు, లేకపోతే కందుల దుర్గేష్ గారు సినిమాటోగ్రఫీ మంత్రి కదా ఇప్పుడు ఆయన ఎందుకు రియాక్ట్ అవ్వలేదు అని చెప్పేసి సాక్షాత్తు ఎక్స్ సినిమాటోగ్రఫీ మంత్రి గారు, లేకపోతే ఎక్స్ వైసీపీ ఎమ్మెల్యేలో, ఎంపీలో, లేకపోతే వైసీపీకి సంబంధించిన టిక్టాక్ స్టార్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, ఇలాంటి వాళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారు. సో వాళ్ళందరికీ నేను ఒక కంక్లూజన్ ఇద్దామని చెప్పి వీడియో చేస్తున్నాను. పాయింట్ నెంబర్ 1, కూటమి పొత్తు 15 సంవత్సరాలు పొత్తు ధర్మం పాటించాలి, మీరు సంయమనం పాటించండి. ఎదుటివాడు ఎన్ని మాట్లాడినా, ఎదుటి వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా కూడా మన జన సైనికులు, జనసేన పార్టీ మెగా అభిమానులు ఎవరు కూడా తప్పు చేయొద్దని చిరంజీవి గారు కానీ పవన్ కళ్యాణ్ గారు జన సైనికులకు కానీ చెప్తా ఉంటారు. సో అదే పాటిస్తున్నారు ఇప్పుడు అనుకుంటున్నాను. మేబీ రియాక్ట్ అవుతారు జనసేన ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, పదవుల్లో ఉన్న వాళ్ళు, నామినేటెడ్ పోస్టులు తీసుకున్న వాళ్ళు రియాక్ట్ అవుతారు. అవ్వలేదనుకోండి పవన్ కళ్యాణ్ గారే రియాక్ట్ అవుతారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు కూడా మొన్న కూడా మీటింగ్ పెట్టి అదే చెప్పారు, ప్రతి ఒక్క చోటన కూడా ప్రతిదానికి నేనే రియాక్ట్ అవ్వాలి. ఒక గ్రామ సమస్య నా దాకా వచ్చిందంటే అక్కడ నియోజకవర్గ స్థాయి ఇన్ఛార్జ్ ఫెయిల్ అయినట్టు, ఆ మండల స్థాయి మండల నాయకులు ఫెయిల్ అయినట్టు, అదేవిధంగా మండల స్థాయి సమస్య నా దగ్గరకు వచ్చిందంటే నియోజకవర్గ ఇన్ఛార్జి జిల్లా స్థాయి వాళ్ళు ఫెయిల్ అయినట్టు, జిల్లా స్థాయిలోనే మొత్తం నా దగ్గరికి వచ్చిందంటే నేనే డైరెక్ట్గా మానిటరింగ్ చేసి రియాక్ట్ అవుతాను అని చెప్పేసి ఆయన మొన్న కూడా చెప్పడం జరిగింది. సో నేను చెప్పదలుచుకునేది ఒకటే, పవన్ కళ్యాణ్ గారికి ఆరోగ్యం బాగాలేదు, పాయింట్ నెంబర్ 1. పాయింట్ నెంబర్ 2, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఏ ఒక్కరికి భయపడో లేకపోతే లాలూచి రాజకీయం చేయరు. ప్రజా సంక్షేమం దృష్టిలో పెట్టుకుని యువత పాడైపోకూడదు, రాబోయే 25 సంవత్సరాల్లో రాష్ట్రం అభివృద్ధి చెందితేనే యువతకు ఉపాధి కలుగుద్ది అని చెప్పేసి ఆయన యువతని దృష్టిలో పెట్టుకుని, యువత భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని ఇప్పటికే 10-15 సంవత్సరాలు వెనకబడిపోయాం మనం, ఇలాంటిది జరగకూడదని చెప్పేసి ఆయన పొత్తుకు ఒప్పుకున్నారు. సీట్లు తక్కువ తీసుకున్నా యాక్సెప్ట్ చేశారు జన సైనికులు, మెగా అభిమానులు. అదేవిధంగా ఎవరు ఎన్ని విమర్శలు చేసినా కూడా సరే, పవన్ కళ్యాణ్ గారు లైన్ దాటొద్దు, సస్పెండ్ అంటున్నారు కాబట్టి వెనకడుగేశారు. అదేవిధంగా నామినేటెడ్ పదవులు జనసేనకు రావాల్సినన్ని ఇవ్వకపోయినా కూడా సరే మనం నేర్చుకుందాం రాజకీయం అని చెప్పేసి సర్దుకుపోతున్నారు. ఇలాంటి టైంలో సర్దుకుపోతున్నారు కదా అని చెప్పేసి అన్నారో, లేకపోతే మరి బాలకృష్ణ గారు ఏ సందర్భంలో అసలు ఏం ఊహించుకుని అన్నారో ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి ఉంటుంది, ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకంటే సమస్య చాలా తీవ్రతం అయిపోయింది ఇప్పుడు. ఆయన రియాక్ట్ అవ్వకపోతే కనుక చాలా తీవ్రంగా పరిణామాలు ఉంటాయని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా అందరిలో కూడా విభేదాలు వచ్చేస్తున్నాయి. దీని కంక్లూజన్ కూడా జనసేన నాయకులు, జనసేనగా పార్టీ పదవుల్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఇంపార్టెంట్ పదవుల్లో ఉన్న వాళ్ళు మీ మాట కొన్ని వేల మందికి, లక్షల మందికి వెళ్తుంది. ఇది ఇంత తీవ్రతరం అయిపోయి ఒకరినొకరు విమర్శించేసుకునే స్టేజ్కి, పోస్టులు పెట్టేసే స్టేజ్కి, మొత్తం సోషల్ మీడియా అంతా కూడా ప్రజలందరూ కూడా కూటమిలో ఏం జరుగుతుంది, వీళ్ళకి పడట్లేదురా అనే ఆలోచనలు వాళ్ళకి రాకముందే మీరు కంక్లూజన్ ఇచ్చి దీనికి ఫుల్ స్టాప్ పెడితే బాగుంటుందని నా అభిప్రాయం. నేను ఒక గ్రామ స్థాయి అధ్యక్షుడి కింద ఉండే నేను జనసేనలో ఇలాంటి ఏంటి ఎలా జరుగుతుంది, జనసేన వాళ్ళు ఎవరు ఎందుకు రియాక్ట్ అవ్వలేదు అని చెప్పి నన్నే అడుగుతున్నారు. ఒక గ్రామ స్థాయిలోనే అడిగేస్తున్నారు. అలాంటిది నియోజకవర్గ స్థాయిలోను, మండల స్థాయిలో, ఈ జిల్లా స్థాయిలో మరి మా నాయకులకి చాలా ప్రెషర్ ఉంటుంది, అర్థం చేసుకోగలం మేము. పోనీ కంక్లూజన్ అయితే మట్టి ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది మీకు, దీనికి ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం అయితే ఉంది. ఇంకో పాయింట్ ఏంటంటే వైసీపీ వాళ్ళకి నేను చెప్పేది, కూటమి అంటే జనసేన, బీజేపీ, టీడీపీ కానీ వైసీపీ లేదు. పాయింట్ నెంబర్ 1. కూటమిలో ఉన్న కూటమిలో వాళ్ళని తిట్టుకున్నారు అని అంటే కూటమి వీక్ అయితే మీకే లాభం కదా, కూటమిలో వాళ్ళు రియాక్ట్ అవ్వకపోతే మీకే లాభం. అటు టీడీపీ వాళ్ళైనా బీజేపీ వాళ్ళైనా ఈ అంశం మీద ఖండించలేదు, ఇలాగ తప్పులు జరుగుతూ ఉంటే అసెంబ్లీలో లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు మాట్లాడుతుంటే ఖండించలేదు అని అంటే చూస్తున్న ప్రజలందరూ గుడ్డోళ్ళు కాదు కదా. గతంలో మీరు అలా చేసినందువల్ల కదా 11 వచ్చినాయి. ఇప్పుడు కూటమి 15 సంవత్సరాలు ఉండాలి, పొత్తు విడిపోకూడదు అనుకుంటే కనుక ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు రియాక్ట్ అవుతారు, లోకేష్ గారు రియాక్ట్ అవుతారు, పవన్ కళ్యాణ్ గారు రియాక్ట్ అవుతారు, జనసేన ఎమ్మెల్యేలు రియాక్ట్ అవుతారు, టీడీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ రియాక్ట్ అవుతారు. రియాక్ట్ అయ్యి ఇక్కడ ఎవరు తప్పు ఎవరు ఒప్పులు అనే దానికన్నా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి ఈ సమస్యకు ఫుల్ స్టాప్ పెడతారు. పెట్టలేదు అనుకోండి కూటమి విచ్ఛిన్నం అవుతుంది, అంతవరకు రాదు అని చెప్పేసి మాకైతే నమ్మకం ఉంది. ఎందుకంటే 15 సంవత్సరాలు సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఉండాలి, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఉండాలి, లేకపోతే లోకేష్ గారు ఉండాలి, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో పొత్తు 15 సంవత్సరాలు ఉండాలి అని అంటే కనుక ఖచ్చితంగా ప్రజల నిర్ణయం ప్రజల చేతుల్లోనే ఉంటుంది. అలాంటి ప్రజల్ని కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి మనం ఇది ఇలా ప్రతిసారి ఇలా వదిలేస్తే మట్టుకి ఇదే రిపీట్ అవుతూ ఉంటుంది. కూటమిలో ఉన్న బీజేపీ కానీ, తెలుగుదేశం కానీ, జనసేన కానీ ఇంకొకసారి ఇలాంటివి రిపీట్ చేసుకోకుండా, ఎప్పుడు చిరంజీవి గారు చెప్తారు, చెడు చెవులో చెప్పండి, మంచి పబ్లిక్లో చెప్పండి, ఏదన్నా ఉంటే సరి చేసుకుందాం అని చెప్పేసి. అలాగా మనం చేస్తున్న మంచిని చెప్పాలి. ప్రజా సమస్యలు చర్చించి బిల్లు పాస్ చేసుకోవడానికి, లేకపోతే కొత్త బిల్లు ఏమైనా తీసుకురావడానికి, కొత్త జీవోలు తీసుకురావడానికి, ఇలాంటి వాటికి శాసనసభకు తప్ప ఇలా విమర్శలు చేసుకోవడానికి, మనలో మనకే గొడవలు పెట్టుకోవడానికి, విధ్వంసకర వ్యాఖ్యలు చేయడానికి కాదు కదా శాసనసభ అని నా అభిప్రాయం. దయచేసి దీంట్లో తప్పొప్పులు ఏమున్నా మన్నించండి. ఇది తీవ్రతరం కాకుండా ప్రతి ఒక్కరూ రియాక్ట్ అవ్వండి, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళండి, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకెళ్ళండి. పోలీస్ స్టాప్ అయితే పెట్టి కూటమిలో ఉన్న 3 పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలకు కూడా ఒక క్లారిటీ అయితే ఇవ్వండి.
జై హింద్.